Welcome to my YouTube channel Ramesh Online. ఫ్లాష్ ఫ్లాష్ ఫ్లాష్! పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్. Supreme court సంచలన తీర్పు. పెన్షనర్లకు లక్షల్లో లాభం. అదేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికైతే అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే, A historical judgment by Supreme Court regarding government employees commuted pension recovery period, which has a huge benefit. పెన్షనర్లకు supreme court నుంచి ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు అయితే రావటం జరిగింది. దీనివల్ల పెన్షనర్లకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదేంటో చూద్దాం ఒకసారి. Those government employees who have commuted their pension with a recovery period of 15 years, that is 180 months. ఏ పెన్షన్లు అయితే తన యొక్క కమ్యూటేటెడ్ పెన్షన్ని రికవరీ చేసుకోవడానికి 15 సంవత్సరాలు పీరియడ్గా పెట్టుకుని ఉంటారు, 180 నెలలుగా పెట్టుకుని ఉంటారో వారికి ఇది ఎంతో ఉపయోగకరమైనటువంటి తీర్పుగా చెప్పుకోవచ్చు. There is a good news. వాళ్ళకి ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. నౌ ఎందుకంటే now the recovery will be only up to 10 years and 8 months, that is 128 months. ఎందుకంటే 15 సంవత్సరాలుగా ఉండేటువంటి రీకవరీ కాస్త ఇప్పుడు 10 సంవత్సరాల 8 నెలలు, అనగా మొత్తం మీద 128 నెలలే రీకవరీ చేయాల్సి వస్తుంది. దానికి సంబంధించినటువంటి కోర్టులో వేసినటువంటి సిడబ్ల్యూపి పిల్ నెంబర్ కనుక మనం చూసినట్లయితే 2490 and 8222 of 2024. ఈ యొక్క పిల్ నెంబర్ను కూడా ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే చూస్తున్నాం మిత్రులారా. ఇక the commuted value of pension, ఎందుకని దీన్ని 15 ఇయర్స్ నుంచి తగ్గించారో ఒకసారి చూద్దాం. The commuted value of pension availed during retirement is restored after 15 years. This period was calculated based on prevailing interest rates, which was 12%. అంతకుముందు 15 ఇయర్స్గా ఉన్నప్పుడు ఈ యొక్క ఇంట్రెస్ట్ రేట్లు అనేది 12%గా ఉండేవి. ఈ ఇంట్రెస్ట్ రేట్లను బట్టి ఆ కమ్యూటేటెడ్ పెన్షన్ రీకవరీని 15 ఇయర్స్గా నిర్ణయించారు. అందువల్ల 15 ఇయర్స్గా ఉంచారు, 12% ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి. హౌఎవర్, కానీ the interest rates have since been falling. ఇప్పుడు ఆ ఇంట్రెస్ట్ రేట్ అనేటువంటివి తగ్గిపోయాయి, పడిపోయాయి, and is currently around 7%. అనగా 12% నుంచి 7 శాతానికి ఇంట్రెస్ట్ రేట్లు పడిపోయాయి. కాబట్టి వారికి ఈ యొక్క పెన్షన్ రికవరీ పీరియడ్ని 15 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల 8 నెలలకి తగ్గించారు. అనగా 4 సంవత్సరాల 4 నెలల పాటు ఈ యొక్క రికవరీని తగ్గించారు. కాబట్టి ఈ అమౌంట్ వారికి లక్షల రూపాయల లాభాన్ని చేకూర్చే విధంగా ఉంటుంది. మొత్తం మీద పెన్షనర్లకైతే ఇది సూపర్ గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చును. 15 సంవత్సరాల ఈ కమ్యూటేటెడ్ పెన్షన్ రీకవరీని ఇప్పుడు 11 సంవత్సరాల 10 సంవత్సరాల 8 నెలలకైతే తీసుకొని రావటం జరిగింది కాబట్టి మిత్రులారా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మన మిత్రులందరికీ షేర్ చేయండి. Okay friends, thank you.